అందరికీ నమస్కారం అండి. hariome ఛానల్కి సుస్వాగతం. రాఖీ పండుగ అంటే ఏంటి అంటే ఒక స్త్రీ అన్నకి కానీ తమ్ముడికి కానీ రక్షాబంధనం చేయటం, వాళ్ళు దానికి రిటర్న్గా రిటర్న్ గిఫ్ట్స్ని ప్రజెంట్ చేయటం. మరి రాఖీ అంటే ఇంతే అంటారా? దాని వెనకున్న పరమార్థం ఏంటి? అసలు మనం రాఖీ పండుగని శ్రావణ పూర్ణిమ రోజునే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము? దాని వెనక ఏదైనా స్టోరీస్ ఉన్నాయంటారా? భద్ర నీడ కాలం అంత డేంజర్ అంటారా? అసలు రాఖీని ఈ సంవత్సరంలో ఏ టైం నుంచి ఏ టైం లోపు కట్టాలంటారు? మరి ఈ డౌట్స్ అన్నిటిని ఈ వీడియోలో క్లారిఫై చేసేసుకుందామండి. దానికన్నా ముందు నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళ సబ్స్క్రైబ్ బటన్ మీద హిట్ చేయండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మేము పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రాఖీ అంటే ఒక టెన్ రూపీస్ దారం మాత్రమే కాదండి, బ్రదర్ అండ్ సిస్టర్ మధ్య ఉన్న బాండింగ్ని బలపరిచే ఒక పవర్ఫుల్ వెపన్. నేను నీకు జీవితాంతం తోడుంటాను, నీ వెన్నంటే ఉంటాను, నీ కష్ట సుఖాల్లో అండగా నిలుస్తాను అని ప్రామిస్ చేస్తాడు బ్రదర్ తన సిస్టర్కి. మరి ప్రతి సంవత్సరం రాఖీ పండగని మనము శ్రావణ పూర్ణిమ రోజైతే జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము sravanamasam పూర్ణిమ రోజే జరుపుకోవడానికి ఏమన్నా స్టోరీస్ ఉన్నాయంటారా? అఫ్ కోర్స్ చాలానే స్టోరీస్ ఉన్నాయండి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ శిశుపాలుణ్ణి చంపడానికి వెళ్ళినప్పుడు సుదర్శన చక్రాన్ని వదులుతాడు కదా, అప్పుడు తన వేలుకి గాయమవుతుంది. అది చూసిన ద్రౌపదీదేవి తన చీరను చించి ఆ ముక్కని కృష్ణ పరమాత్మ వేలికి తాడులాగా కడుతుందంట గాయం మానిపోవడానికి. దీనికి గాను కృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవికి ఒక ప్రామిస్ చేస్తారంట, నీవు ఎలాంటి ఆపదలో ఉన్నా నేను నిన్నొచ్చి రక్షిస్తాను అని. మరి కౌరవులు ద్రౌపదీదేవిని నిండు సభలో అందరి ముందు హింసిస్తూ ఉంటారు కదా, అప్పుడు ద్రౌపదీదేవి కృష్ణ పరమాత్మని వేడుకోగా కృష్ణ పరమాత్మ వచ్చి హెల్ప్ చేస్తారు కదా, అది జరిగింది ఈ శ్రావణ పూర్ణిమ రోజే. అందుకని రాఖీ బంధనాన్ని మనము శ్రావణ పూర్ణిమ రోజు జరుపుకుంటాము. ఇంకా చెప్పాలంటే దేవతల రాజైన ఇంద్రుడు కూడా పన్నెండు సంవత్సరాల పాటు రాక్షసులపై యుద్ధం చేసి గెలవలేక బృహస్పతిని వేడుకుంటారంట, నేను ఏమి చేస్తే ఈ రాక్షసుల మీద గెలుస్తాను అని. దానికి గాను బృహస్పతి ఒక ఐడియా అయితే ఇస్తారంట. అదేంటంటే శ్రావణ పూర్ణిమ రోజు సచీదేవి కనుక అమ్మవారికి పూజించి మంత్రించిన రక్షాబంధనాన్ని కనుక నీకు కడితే నువ్వు విజయం సాధిస్తావు అని. అలానే సచీదేవి ఈ శ్రావణ పూర్ణిమ రోజు అమ్మవారికి మనస్ఫూర్తిగా ధ్యానించి అమ్మవారి శక్తి కూడిన రక్షాబంధనాన్ని ఇంద్రుడికి కడుతుందంట. అప్పుడు రాక్షసుల పైకి యుద్ధానికి వెళ్తే విజయం సాధిస్తాడంట ఇంద్రుడు. ఇంకా బలి చక్రవర్తి విష్ణుమూర్తిని వేడుకుంటారంట. సరే అని చెప్పి విష్ణుమూర్తి వైకుంఠం వదిలేసేసి భూలోకానికి వచ్చి తన రాజ్యానికి కాపలాదారుడిగా ఉంటారంట. ఇది తెలుసుకున్న లక్ష్మీదేవి ఒక ఆర్డినరీ విమెన్ రూపంలో ఈ శ్రావణ పూర్ణిమ రోజే బలి చక్రవర్తి దగ్గరికి వచ్చి ఒక రక్షాబంధనం లాగా కట్టి తన కోరికని తెలుపుతుందంట. ఈ ప్రొసీజర్ అంతా నచ్చి బలి చక్రవర్తి విష్ణుమూర్తిని లక్ష్మీదేవికి ఇచ్చేస్తారంట. మరి తెలిసింది కదండి శ్రావణ పూర్ణిమ యొక్క ఇంపార్టెన్స్, అసలు రాఖీని ఆ రోజే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో. మరి ఈ ఇయర్ రాఖీ పూర్ణిమ ఏ టైంలో వచ్చింది, అంటే ఏ టైం నుంచి ఏ టైంకి ఏర్పడింది, అసలు భద్రనీడ కాలం అంటే ఏంటి, ఇవన్నీ చూద్దాం ఇప్పుడు. ఈ సంవత్సరం రాఖీ పండుగ ఆగస్ట్ ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల నుంచి ఆగస్టు తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం ఒక గంట యాభై రెండు నిమిషాల వరకు నిలుస్తుందండి. జనరల్ గా మనందరికీ తెలిసిందే, మనకి సూర్యోదయం తర్వాత ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని ఆ రోజులో పరిగణిస్తారు కాబట్టి రాఖీ పూర్ణిమ మనకి ఆగస్టు తొమ్మిదో తారీఖు వచ్చింది. సో మన అందరము ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఏఎం నుంచి వన్ టూ పిఎం వరకు, అంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆఫ్టర్నూన్ ఒక గంట రెండు నిమిషాల లోపు రాఖీ కట్టుకోవడానికి శుభ సమయం. ఈ సమయంలో వీలు లేని వాళ్ళు, అంటే ఎవరైనా ట్రావెల్ చేస్తున్నా ఏదైనా పనిలో ఉన్న వాళ్ళు రోజు మొత్తంలో ఎప్పుడైనా రాఖీని కట్టచ్చు. మీరు భద్రనీడ కాలం గురించి ఆలోచించే ఉంటారండి, కానీ ఈ సంవత్సరం ఏంటంటే భద్రనీడ కాలం అనేది సూర్యోదయం పూర్వమే అయిపోయింది. సో ఇది one of the advantage for this year. కాబట్టి మనము ఆగస్టు తొమ్మిదో తారీఖు ఎప్పుడైనా రాఖీని కట్టుకోవచ్చు, మంచి మంచి గిఫ్ట్స్ అయితే పొందొచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ రోజుకి జంధ్యాల పూర్ణిమ అని కూడా ఒక పేరుందండి. అంటే ఎవరికైతే జంధ్యం ఉంటుందో వారు ఈ రోజు తమ పాత జంధ్యంని తీసేసి కొత్త జంధ్యంని ధరించాలి. ఇదండి రాఖీ యొక్క విశిష్టత. తెలిసింది కదా, సిబ్లింగ్స్ మధ్య ఉన్న ప్రేమనే కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా రాఖీ కట్టొచ్చు. రాఖీ అంటే నేను తమకి ప్రామిస్ చేస్తున్నాను, మీ లైఫ్ లాంగ్ నేను మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాను, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా నేను మీకు తోడుగా ఉంటాను అని ఒక నమ్మకాన్ని కలిగించటం. రాఖీ విశిష్టత గురించి మీరు తెలుసుకున్నారు అని అయితే అనుకుంటున్నానండి. మరి ఇలాంటి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సర్వే జనాత్ సుఖినో భవంతు.